అన్న మీ స్పీచ్ మస్తు ఉంటుంది అన్న, గరికపాటి గారి కన్నా బాగా చెప్తావు అన్న. Thank you brother. మొత్తానికి ఆధ్యాత్మిక బోధనలు చేసే గరికపాటి గరికపాటితోటి నన్ను పోల్చినావా బ్రదర్? Thank you. ఇక నీ ప్రేమను ఎట్లా నువ్వు ప్రేమించినా నీ ప్రేమకు నేను కృతజ్ఞతని. ప్రేమిస్తే సరిపోయా, ఇక ఆ ప్రేమ ఎట్లా అంటే ఎట్లాంటిది అనేది తర్వాత విషయం, కానీ ప్రేమిస్తున్నావు, నీ ప్రేమకు నా కృతజ్ఞతలు. నిన్ను ఒక మిత్రుడు పెట్టిండు, వామ్మ అన్నో నిన్ను నేను మూడు సంవత్సరాల క్రితం చూసినప్పుడు గీనే మల్లిగా నేను తట్టుకుంటాడు అనుకున్నా అన్నా, కానీ మల్లిగాడు నీ ముందర దేనికి అక్కర్రాడన్నా అని పెట్టిండు. మల్లిగాడు నీ ముందర దేనికి అక్కర్రాడన్నా, నువ్వు సబ్జెక్టు మొత్తం ఊటబాయిలాగా తీస్తాను రోజుకింత రోజుకింత అంటాడు. మిత్రులారా, ఇప్పుడు ఏ సందర్భానికి తగ్గట్టు ఆ సందర్భం కలిగిన మ్యాటరే మాట్లాడాలి. సందర్భం లేకుండా మన విద్యనంతా ప్రదర్శిస్తా అంటే పిచ్చోడు అంటారు. కాబట్టి ఎల్కేజీ స్టూడెంట్కి ఎల్కేజీ బోధనే చెప్పాలి, టెన్త్ విద్యార్థికి టెన్త్ బోధనే చెప్పాలి, ఇంటర్ విద్యార్థికి ఇంటర్ బోధనే, డిగ్రీ విద్యార్థికి డిగ్రీ బోధనే, ఓటర్కి ఓటర్ బోధనే చెప్పాలి. కాబట్టి సమయం సందర్భం వస్తే కానీ ప్రతి వ్యక్తిలో ఉన్న శక్తి ప్రతిభ బయటకు వస్తుంది. నేను చింతపండు నవీన్ని అటాక్ చేసేటప్పుడు చింతపండు నవీన్ మీదనే అటాక్ చేయాలి. ఇక నేను వేరే అంశాలను తీసుకురాకూడదు, అక్కడ నా ప్రతిభ అవసరం లేదు. చింతపండును ఎట్లా నేను నిలువరించగలను, ఏ అంశాలు మాట్లాడితే చింతపండును నిలువరించి విజయం సాధించగలను అనేది మాత్రమే టార్గెట్గా పెట్టుకోవాలి. గత రెండు సంవత్సరాలు అదే, గత మూడు సంవత్సరాల క్రితం అదే టార్గెట్ నాది. కథం చింతపండు కథం అయిపోయాడు. ఇప్పుడు ప్రభుత్వం భరతం పట్టాలి, నేను ప్రభుత్వాన్ని చీల్చి చెండాడాలి, ప్రభుత్వ లోపాలను చీల్చి చెండాడాలి, ప్రజలకు అందవలసిన హామీల మీద మాట్లాడాలి, ప్రజలు పడుతున్న గోస మీద నేను మాట్లాడాలి, ప్రజా సంక్షేమం మీద నేను మాట్లాడాలి. ఇది అయిపోయినాక ఇంకొక లెవెల్ ఉంటుంది, ఆ లెవెల్ కూడా చూపెడతా త్వరలో. ఒక్కొక్క లెవెల్ పెరుగుతూ ఉంటుంది అన్నట్టు, ఆ లెవెల్ కూడా చూపెడతా.